హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమిని సేల్కు తీసుకురావడం జరిగింది. ఈ ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమి సాగులో ఉందండి. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని ధర తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనుకునే వాళ్ళకి మంచి అవకాశంలో ఉంది. విలేజ్ రోడ్డు ఫేసింగ్కు చాలా బాగుంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. ఈ యొక్క వ్యవసాయ భూమికి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మన తెలంగాణ స్టేట్కు సంబంధించిన డిజిటల్ పట్టా పాస్బుక్, రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. ఈ యొక్క ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమికి విలేజ్ వచ్చేసి, గ్రామం వచ్చేసి, మీరు మొట్టమొదటిగా మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియో రావడం జరుగుతుంది. అలాగే రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ల్యాండ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయడం ద్వారా వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ని మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ ద్వారా మీకు మంచి ప్రైజులో సేల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ ల్యాండ్ తీసుకోవాలనుకున్నా మాకు కాల్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేయడం ద్వారా మీకు ఏమీ అర్థం కాదు. పూర్తిగా చూస్తే ఇందులో పూర్తి సమాచారం ఉంది. ఈ ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమి విలేజ్ వచ్చేసి, గ్రామం వచ్చేసి తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల డిస్టిక్, అల్లంపూర్ మండలం. మండలానికి ఏడు కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని బీటీ రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో, ప్లెయిన్ ల్యాండ్లో, ధర తక్కువలో ఉంది. ఈ twenty six acres agriculture land price విషయానికి వస్తే one acre price fifteen lakhs only చెప్పడం జరుగుతుంది. ఈ ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమికి ధర విషయానికి వస్తే ఎకరం ధర వచ్చేసి కేవలం పదిహేను లక్షల రూపాయలకు మాత్రమే. పదిహేను లక్షల రూపాయలకు be village to village B T రోడ్డుకు ఆనుకొని మొత్తం ఇరవై ఆరు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. హైదరాబాద్ టు బెంగళూరు హైవే నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రోడ్డు ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది.
ల్యాండ్ నుండి డిస్టెన్స్ పరంగా జోగులాంబ టెంపుల్కు ఏడు కిలోమీటర్ల దూరంలో, అలంపూర్ సర్కిల్ నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో, గద్వాల జిల్లా నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి ఎకరం ధర వచ్చేసి పదిహేను లక్షల రూపాయలు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది.